వెల్కమ్ టు విజన్ అమరావతి న్యూస్ తుఫాను సైతం లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ చేసిన మంత్రి నారాయణ పదకొండవ డివిజన్లో ఎన్టీఆర్ నగర్లో ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందజేసిన మంత్రి నారాయణ మేము ఓటు కోసం రాలేదు వచ్చిన ఇచ్చిన మాట కోసం వచ్చాము అన్న మంత్రి ఆర్థిక పరిస్థితి బాగోలేకున్నా సీఎంకు ఉన్న అపార అనుభవంతో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వంద శాతం అమలు చేసి తీరుతాం అన్న మంత్రి నారాయణ అందరికీ నమస్కారాలండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ అరవై ఎనిమిది లక్షల కుటుంబాల ఈరోజు అధికారులు ప్రజాప్రతినిధులు తెల్లవారు ఆరు గంటల నుంచే పేదలు విప్రేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ ఈ ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయాన్న నుంచి స్టార్ట్ చేశాము ఈరోజు పదకొండవ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో ఇరవై రెండు డివిజన్లు ఉన్నాయి అందులో పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు దాని విలువ నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ప్రతీ నెల ఒకటవ తేదీ పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము వాళ్ళ ఆనందానికి అర్థం లేదు వాళ్ళు ఒకటి అంటున్నారు ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి చేస్తారు మీకే ఓటు వేస్తా ఓటు అలా ఓటు అడగలేదు ఎలక్షన్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ ఆనందాన్ని తగ్గలేదు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు మూడు వేలు నాలుగు వేలు చేస్తానన్నారు మాట కట్టుబడిస్తున్నారు అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్ ఉండేవాడికి పదిహేను వేలు ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఒక్కరోజులో పనిచేస్తాం ఒకే ఒక్క రోజులో వన్ పర్సెంట్ అంటే వాళ్ళు ఇళ్ళల్లో లేకుండా పక్క వాళ్ళకి అడిగైనా అవయంటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగా ముప్పై నాలుగు వేల కోట్లు అంత ఇస్తారు సంవత్సరానికి ఇది మనకున్న ఖజానాకి ఇది అంత తీసి కాదు అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార ఈ ఈరోజు ఈ రాష్ట్రాన్ని నిర్దంక్షించబోతున్నారు ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు నైంటీ పర్సెంట్ కూర్చొని మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి తల్లిక వందన కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు అది కూడా అరవై ఏడు లక్షల మంది ఇచ్చారు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒకే రోజు పదివేల కోట్లు వేశారు అది అంతా ఇంత కాదు రైతు సోదరులకు ఏదైతే ఎలక్షన్స్ ఉందో ఇరవై వేలు ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రెండు నిమిషాలు పూర్తి చేస్తాము మరొక నిమిషాలు పెట్టి కూడా ఇస్తారు ప్రతి మూడు నెలలకు వస్తారు ఇంకా ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పని కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి రెండు వందల అన్నా క్యా నాలుగు అన్నా క్యాంటీన్స్ వంద రోజులు పూర్తి చేసాం మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ తయారవుతున్నాయి ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో నూటికి నూరు పాలు అదే అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి వన్ మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళ కేవలం ఒక వారంలోనే సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపులో ఆనందానికి లేదు వాళ్ళ ఆనందానికి అర్థం లేదు అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది అంటారు ఆ రోడ్డు కూడా హై క్వాలిటీగా చేశారు ఇదే విధంగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో प्रजल के हामी इच्छा खत्त में शास्त्रों